హైదరాబాద్లో ఏం చేశాం? ల్యాండు గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్లో మనం కంపెనీలకు ఇచ్చాం, లేకుంటే డెవలప్మెంట్ స్టార్ట్ చేశాం. దానివల్ల చాలామంది వచ్చి పెట్టుబడులు పెట్టారు, ప్రైవేట్ ల్యాండ్ కూడా కొనుక్కున్నారు.
విజయవాడ పెట్టండి, గుంటూరు పెట్టండి, ఇంకో చోట పెట్టండి, ఇంకో చోట పెట్టండి, ఎవరికీ అభ్యంతరాలు లేవు. ఒకసారి ఆ ప్రాంతంలో ఆ క్యాపిటల్ సిటీలోకి ఆ ముప్పై వేల ఎకరాలు మొత్తం గవర్నమెంట్ ల్యాండే కనుక ఉంటే, గవర్నమెంట్ ల్యాండే ఉన్న పరిస్థితుల్లో ల్యాండ్ రేట్ ఇంత అని చెప్పి గవర్నమెంటే ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ చదువుకున్న పిల్లాడు ఎవడన్నా ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళినప్పుడు, సామాన్యుడు ఎవడన్నా అక్కడికి వెళ్ళి ఈఎంఐ పద్ధతిలో ఒక ఫ్లాట్ కొనుక్కోవాలన్నా కూడా అది అందుబాటులో ఉండే రేట్లో ఉండాలనే ఉద్దేశంతో చెప్పాం. ఎవరైనా అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే దానికి అక్కడికి వెళితే అక్కడ రెంట్లు కట్టుకోవాలంటే ఆ రెంట్లు అందుబాటులో ఉండే పరిస్థితి రావాలి. కాబట్టి ఆ మొత్తం ముప్పై వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఏ రేటు ఎక్కడ ఎంత ఉండాలి అని డిసైడ్ చేసే అవకాశం గవర్నమెంట్కు ఉంటుంది కాబట్టి, గవర్నమెంట్ భూమి కాబట్టి ఆ పద్ధతిలో చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అమరావతిలో ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ లేదు, ఒక్క ప్రైవేట్ ల్యాండే ఉంది.
మనకి మంగళగిరిలో అటవీ భూమి ఉంది, పద్దెనిమిది వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు. దాన్ని డీనోటిఫై చేస్తే సరిపోతుంది, మనం ఎవరి రైతుల దగ్గర నుంచి తీసుకోవక్కర్లేదు. ఇది నాకు ఆ రోజు చెప్పింది.
ల్యాండ్ పూలింగ్ మేము చేసేస్తున్నాము, ల్యాండ్ పూలింగ్ పద్ధతిలోనే మీరు మేము ముందుకు వెళ్ళిపోతున్నాము అన్న మాటలు వినిపిస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. కారణం ఏమిటంటే ఈ ల్యాండ్ పూలింగ్ పద్ధతుల్లో మనమంతట మనమే రియల్ ఎస్టేట్ ప్రోత్సహిస్తున్నాం, మనమంతట మనమే నయా జమీందారులను ప్రోత్సహించే పరిస్థితిలోకి మనం తీసుకొని పోతూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి ఎక్స్పాండ్ చేసుకుంటా పోతాం, ఎక్స్పాండ్ చేసుకుంటా పోతాం.
అమరావతి విస్తరణ కోసం మరో యాభై వేల ఎకరాలు కావాలంటున్నా. నీ సొంత బినామీల ఆస్తులు పెంచుకునే కార్యక్రమం పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయి. కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో లేకపోతే ఒక ఐదు వందల ఎకరాలు అక్కడ నాగా గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని ఐదు వందల ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, అయిపోతుంది. విజయవాడ గుంటూరు ఎప్పుడో ఒకసారి కలుస్తాయి. నువ్వు చేసే పనికి విజయవాడ గుంటూరులో రియల్ ఎస్టేట్ ఇప్పటికే డమాలు అయిపోయినాయి.